తక్కువ టైంలో కాస్ట్లీ స్వీట్ అయితే తయారు చేసుకుందామా? అందరికీ ఇష్టమైన కాజు కట్లీ అయితే చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. అందుకని చెప్పేసి కాజు పాకం అయితే పడుతున్నాను అనమాట. ఏం లేదండి, ఈరోజు గెస్ట్లు వస్తున్నారు ఇంటికి. సరే ఏం చేద్దాము అని ఆలోచిస్తే, సరే కాజు పాకం అయితే పడదాం కదా అని అనుకున్నాను. అందుకని చెప్పేసి ఈరోజు అయితే ఇది చేసేస్తున్నాను. ఫస్ట్ 500 గ్రామ్స్ ఆఫ్ క్యాష్యూస్ తీసేసుకుని దాంట్లోకి 500 గ్రామ్స్ ఆఫ్ బెల్లం తీసుకోవాలి. పాకం పట్టేటప్పుడు అందరికీ తెలిసిందే కదా ఎలా చూస్తారో, నీళ్ళల్లో కొంచెం బెల్లం వేసుకుని గట్టిగా అవుతుందా లేదా అని చూసుకుని దాని తర్వాత టంగ్ అని మోగితే గనక అది పాకం వచ్చేసినట్లు లెక్క. అలా పాకం వచ్చిన తర్వాత ఈ కాజులన్నీ వేసేసుకుని జస్ట్ రౌండ్ తిప్పేసేసి దాని తర్వాత ఒక ప్లేట్లో నెయ్యి అప్లై చేసేసి ఈ పాకం మొత్తం పోసేయటం అంతే. ఇంత సింపుల్గా ఇంత తొందరగా అయిపోతుంది అని అనుకోలేదు. దాని తర్వాత ప్రాసెస్ ఏనండి ఉండేది. ఆరిపోతే అది కింద పడుతుందా లేదా, లేదు పేపర్ వేస్తే అతుక్కుపోతుంది అని చెప్పేసేసి కొంచెం డిజైన్ అయితే ఇలా తయారు చేశాను. కానీ ఫైనల్గా బాగా వచ్చింది.